తొంభై రెండు శాతం మందికి input subsidy, రైతన్నల ఖాతాలోకి కరువు సాయం, మిచాంగ్ పరిహారం కూడా. ఎనిమిది లక్షల ఎనభై తొమ్మిది వేల మందికి పదకొండు వందల ఇరవై ఆరు కోట్లు జమ. ఇక మిగిలింది ఒకటి పాయింట్ యాభై నాలుగు లక్షల మందికి మరో నూట అరవై మూడు కోట్లే. ఖాతా నంబరు, ఐఎఫ్ఎస్సి కోడు, ఆధార్ పేర్లు సరిగా లేక లేకనే ఇవైతే డబ్బులు పడలేదు. క్షేత్రస్థాయిలో రీవెరిఫికేషన్తో వారికి లబ్ధి చేకూర్చేలా ఏర్పాట్లు. ఐదేళ్లలో ముప్పై నాలుగు పాయింట్ నలభై ఒక్క లక్షల మందికి ఇన్పుట్ సబ్సిడీతో మూడు వేల రెండు వందల అరవై ఒక్క కోట్లు అందించిన సీఎం జగన్ సర్కారు. వాస్తవాలు తెలుసుకోకుండా విషం కక్కుతున్న రామోజీరావు. సో మీరు చూసుకున్నట్లయితే దాదాపు దాదాపు ఇక్కడ ఏడున్నర లక్షల మందికి ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే విడుదల చేశామని, కొంతమందికి మాత్రం లక్ష అరవై వేల మందికి, లక్ష యాభై వేల మందికి మాత్రం ఖాతా నెంబర్ సరిగా లేకపోవడం, ఐఎఫ్ఎస్సి కోడ్ సరిగా ఇవ్వకపోవడం, ఆధార్ నెంబర్లో ప్రాబ్లం ఉండడం, అదేవిధంగా పేర్లు సరిగా లేకపోవడంతోనే డబ్బులు అయితే ఆగినాయి అని చెప్తున్నారు. సో వారికి కూడా రీవెరిఫికేషన్ అయితే చేస్తున్నామని, రీవెరిఫికేషన్తో వారికి కూడా డబ్బులు అయితే పడతాయని, ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి అదేవిధంగా తుఫాన్ మిచాంగ్ తుఫానుకు సంబంధించి పరిహారం రెండు కూడా వారి ఖాతాలకు జమ చేయడం అయితే జరిగిందని. సో అందువల్ల ఏంటంటే పథకం అయితే పూర్తిగా అమలు చేయడం అయితే జరిగిందని, ఎక్కడ కూడా ఆపలేదని చెప్పేసి చెప్పారన్నమాట. సో రాలేని వారు అయితే చెక్ చేసుకోండి అని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. రైతులకు, ఏపీలోని రైతులకు సంబంధించి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.